వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పోరేటర్లకు రక్షణ కల్పించాలని చెప్పేసి తిరుపతి ఎస్పీకి హైకోర్టు కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే తిరుపతి కార్పొరేషన్ ఎన్నికల్లో రక్షణ కల్పించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాఖలు చేసినటువంటి లంచ్ మోషన్ పిటిషన్ మీద ఏపీ హైకోర్టు ఈరోజు విచారణ కూడా చేసింది. ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పోరేటర్లను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీ హైకోర్టును ఆశ్రయించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి గారు దాఖలు చేసినటువంటి పిటిషన్ మీద ఈరోజు ఏపీ హైకోర్టు విచారణ కూడా చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పోరేటర్ల రక్షణ కోసం జిల్లా ఎస్పీని కలిసి వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి పిటిషనర్కు ఏపీ హైకోర్టు సూచన కూడా చేసింది. తదుపరి విచారణ రేపటికి వాయిదా కూడా వేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పోరేటర్లను ఎల్లవేళలా కాపాడుకోవడం కోసం భూమన అభినయ్ రెడ్డి గారు నిన్నటి రాత్రి నుంచి చాలా కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఏ విధంగా కిడ్నాప్ చేసి చిత్తూరుకి అని చెప్పేసి తిరుపతిలో తిరుపతిలో ఏయో ఎక్కడ పడితే అక్కడ ఏ ఏ హోటల్ అంతా కూడా దాచిపెడుతున్నారు. ఈవెన్ పోలీసులు కూడా పోలీస్ స్టేషన్లో దాచిపెట్టేసి లాక్ చేస్తున్నారు. నిన్నటి నుంచి భూమన అభినయ్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ వాళ్ళ కార్పోరేటర్లకు అండదండలు కూడా అందిస్తున్నాడు. ఆయన కష్టం ఆయన కష్టం అంతా ఇంత కాదు, చాలా కష్టపడుతున్నాడు. మేబీ గెలవచ్చు, ఓడిపోవచ్చు, కానీ ప్రజాక్షేత్రంలో మాత్రం భూమన అభినయ్ రెడ్డి గారు గెలిచిపోయాడు గెలిచిపోయాడు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫుల్ మెజారిటీ ఉన్నా కానీ తెలుగుదేశం, జనసేన పార్టీ రెండు పార్టీలు కలిసి స్థానిక ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా కలిసి ఏ విధంగా కార్పొరేటర్లను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళంతా కూడా తన వైపు తిప్పుకోవడానికి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు కూడా మనం చూస్తున్నాం. గత రెండు రోజుల నుంచి ఇవే వ్యవహారాలు. పాపం భూమన అభినయ్ రెడ్డి గారు రాత్రనక పగలనక కష్టపడుతున్నాడు. కుర్రోడైనా సరే చాలా కష్టపడుతున్నాడు. ప్రతి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులను రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఎక్కడగానే అగ్రెసివ్గా మాట్లాడడం లేదు, చాలా స్మూత్గా డీల్ చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు. రాత్రికి రాత్రి చిత్తూరుకి వెళ్ళాడు. తిరుపతి నుంచి చిత్తూరుకి ఒక బస్సులో వెళ్ళాడు. అక్కడ తన కార్పొరేటర్ల కోసం అక్కడే నిలబడి పోరాటం చేసి తన కార్పొరేటర్ని ఆ బస్సులో తీసుకురావడం కూడా జరిగింది. వచ్చే మార్గంలో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన గూండాలంతా కూడా బస్సుని అడ్డుకొని అభినయ్ రెడ్డి గారి మీద దాడులు కూడా చేశారు. అయినా కానీ అభినయ్ రెడ్డి ఎక్కడ కానీ వెనక్కి తగ్గలే. ఇలాంటి లీడర్ కావాలి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా. చాలా పోరాడాడు, పోరాడుతూనే ఉన్నాడు. చూడాలి మరి అభినయ్ రెడ్డి గారికి అభినయ్ రెడ్డి గారి కష్టం మంచి ఫలితాన్ని ఇస్తుందా, లేకపోతే ఈ కూటమి గూండాల చేతిలో పోతుందా చూడాలి.